Hello my dear beautiful people, యూఎస్ఏలో Black Friday and Cyber Monday deals ఈ రోజుతో అయితే అయిపోతాయి. నెక్స్ట్ ఇంత మంచి మంచి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ అయితే ఉండవు. నేను అవుట్లెట్ మాల్ విజిట్ చేయడం అండ్ బ్లాక్ ఫ్రైడే షాపింగ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. నేను ఏ ఏ స్టోర్స్ విజిట్ చేశాను అనేది మీరు ఫుల్ వీడియో అనేది ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ నేను ఏమేమి పర్చేస్ చేశాను అండ్ ఎంత ఆఫర్లో పర్చేస్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను. నేను తీసుకున్నవి కొన్ని ప్రోడక్ట్స్ అయినా కూడా నేను టోటలీ సాటిస్ఫైడ్. చాలా మంచి డీల్స్లో నేను hand bag, watch, perfumes and clothing అయితే తీసుకున్నాను. అవన్నీ డీటెయిల్స్ మీతో కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మోస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ అనేవి usa నుంచి గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. నేనైతే Guess, Calvin Klein, MK, Tory Burch, Kate Spade and Tommy అలాంటి కొన్ని స్టోర్స్ విజిట్ చేశాను. అవన్నీ స్టోర్స్ డీటెయిల్స్ నేను వీడియోలో పోస్ట్ చేశాను, చెక్అవుట్ చేయండి. Thanks for watching and please subscribe.